హాయ్ అండి, గుడ్ ఈవినింగ్ అండి. నేను ఒక హౌస్ వైఫ్ అండి. నేను ఒక వర్క్ ఫ్రమ్ హోమ్ ఆపర్చునిటీ తీసుకున్నానండి. ఈ ఆపర్చునిటీ తీసుకున్న నా లైఫ్లో నేను ఎంతో సక్సెస్ అయ్యాను. ఆ లైఫ్లో సక్సెస్ అవడంతో నేను సక్సెస్ డే ఈవెంట్ అనేది వర్క్షాప్ అనేది ఉందండి. అందులో ఈ కంపెనీలో నేను ఒక మేనేజర్గా వర్క్ చేస్తాను. నేను విజయవాడలోని ఒక లెమన్ ట్రీ హోటల్కి మాకు మేనేజర్స్ మీట్ ఉంటే నేను వచ్చానండి. ఆ లెమన్ ట్రీ హోటల్ నేను చాలా ఎక్స్ట్రాడినరీగా ఉందండి. అక్కడ ఇలాంటి హోటల్ అనేది నేను ఎక్కడా చూడలేదు. చాలా బిగ్గెస్ట్ హోటల్. ఇక్కడ చూడండి, ఎంత అంటే క్లీన్ అండ్ గ్రీన్గా ఎంత బాగుందో, చాలా బాగుందండి ఇక్కడ అట్మాస్ఫియర్ అనేది. నాతో పాటు మీరు కూడా ఇలా మీ లైఫ్ని లీడ్ చేయాలి అనుకుంటున్నారైతే ఈ ఆపర్చునిటీ అనేది మీరు కూడా తీసుకోండి. మీకున్న కలలు, డ్రీమ్స్ అన్నీ కూడా నెరవేరుతాయి. ఇక్కడ చూడండి, నేను ఒక కాఫీ అనేది ఆర్డర్ ఇచ్చి ఇక్కడ నేను తీసుకుంటున్నానండి. నాలాగే ఈ బెస్ట్ ఆపర్చునిటీ మీకోసం ఎప్పుడు వేచి ఉంటుంది.